హాయ్ ఫ్రెండ్స్, నా పేరు మనీషా అండ్ నేను యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేయడానికి ఒక పెద్ద రీజన్ అయితే ఉందండి. సో ఆ రీజన్ అయితే మా పాప అనమాట. తను చేసిండే ఒక పనికి నాకైతే ఈ ఐడియా అయితే వచ్చిందండి. సో దానివల్లే నేనైతే యూట్యూబ్ ఛానల్ అయితే క్రియేట్ చేశాను అనమాట. సో నా పేరు పెట్టుకోకుండా మా పాప పేరే పెట్టాను. అండ్ తనలో ఉన్న క్రియేటివిటీని అంతా బయటికి తీద్దామని చెప్పేసి నేను ఛానల్ అయితే స్టార్ట్ చేశానండి. ఆ క్రియేటివిటీ 3 రోజులకే తనకి బోర్ కొట్టేసింది. సో దాన్ని నేనైతే కంటిన్యూ చేస్తున్నాను అనమాట. అండ్ తను ఒక వీడియో అయితే చేసింది, అది చూసి తర్వాత అయితే మనం మాట్లాడుకుందాము. మీరు కూడా ఒకసారి అయితే చూసేయండి.
హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనము ఒక డ్రాయింగ్ చేయబోతున్నాము. అది వచ్చి ఇప్పుడు అమ్మవారు పైన చంద్రుడు, పక్కన అరిటాకులు, మళ్ళీ ఒక డిజైన్, మళ్ళీ హ్యాపీ దుషి దసరా అని రాయబోతున్నాం. అది డ్రాయింగ్ చేసేసాను ఆల్రెడీ. నెక్స్ట్ అది చూపించడానికి వచ్చేసాను. అది కొంచెం బ్లాక్ అండ్ వైట్లో ఉన్న బాగుంటుంది, ఎందుకంటే అసలు నాకు అసలు ఎందుకంటే ఇప్పుడు మనం ఇట్లా చేసుకుంటాం కదా, ఇప్పుడు మనం ఫెస్టివల్స్లో చేసుకుంటూ ఉంటాం. అలా ఫెస్టివల్స్ అంటేనే అది. ఇప్పుడు మనం ఒక డ్రాయింగ్ చూపించబోతున్నాం. ఆ డ్రాయింగ్ చూపిస్తాను. ఇదండి ఫ్రెండ్స్, చూపించేస్తున్నాను. ఇదో ఇది కొంచెం చూడండి, కొంచెం చెప్పాను కదా, వస్తుందని చెప్పాను కదా. ఇదిగోండి హ్యాపీ చంద్రుడికి కొంచెం జూమ్ చేయాలి. నెక్స్ట్ DUSHRA దుషిరా.
ఇదండి, ఇదే మనం చూపిస్తూ ఉండేది. ఇవన్నీ ఈ వీటితోనే చేశాను. ఇది ఈ బొమ్మ వచ్చి ఈ డ్రాయింగ్ అయితే అద్భుతంగా వచ్చింది తెలుసా. ఈరోజు ఎందుకు అంటే దసరా కాబట్టి ఇదంతా డ్రాయింగ్ చేశాను. ఓకే, బాయ్ ఫ్రెండ్స్, మళ్ళీ ఒక డ్రాయింగ్తో మీ ముందుకు వచ్చేసాను. Bye bye. Hello friends, ఇందాక ఒక వీడియోలో నేను వచ్చాను కదా, ఆ వీడియోలోని అది చూపించేసాను కదండి గాయస్. అది తర్వాత ఇప్పుడు ఒక డ్రాయింగ్ రెడీగా ఉంది, దాన్ని చూపించాలనుకుంటున్నాను. దానికంటే ముందు ఈ వీడియోకి లైక్, షేర్, కామెంట్, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కొట్టడం మర్చిపోకండి. ఇప్పుడు స్టార్ట్ చేసేద్దాం. చూపించేస్తున్నా, ఇదే నా డ్రాయింగ్. ఇది హ్యాపీ దుషీరా. నెక్స్ట్ అది నీళ్ళు సముద్రం. ఇది కొంచెం సింపుల్గా ఉన్నా బాగుంది, కానీ మీకు నచ్చుతుందో లేదో తెలియదు, కానీ నాకు బాగా నచ్చింది అన్నమాట. ఇదండి గాయస్ ఒకసారి. ఓకే, బాయ్ గాయస్, రేపు మళ్ళీ కలుసుకుందాం. బాయ్.
ఇప్పుడు మీరు చూసిన వీడియో అయితే దసరా అప్పుడు మా పాప అయితే రికార్డ్ చేసిందండి నా ఫోన్లో. సో నేను ట్రాష్ నార్మల్గా డిలీట్ చేద్దాము అనేసి చూస్తే ఈ వీడియోస్ అయితే బయటపడ్డాయన్నమాట. సో చూడంగానే చాలా హ్యాపీగా అనిపించింది. అలా అని జస్ట్ వాళ్ళు ఎంత అబ్జర్వ్ చేస్తారు వేరే వాళ్ళ వీడియోస్. నేను అప్పుడప్పుడు మొబైల్ ఇస్తేనే తను అంతలా అబ్జర్వ్ చేసి వీడియోస్ ఇలా చేస్తారా అని చెప్పి తను కూడా అలాగే చేసిందంటే, సో పిల్లల్లో చాలా అబ్జర్వేషన్ స్కిల్స్ అయితే ఉంటాయండి. సో సరేలే తనకి డ్రాయింగ్ ఇష్టం కదా అలా అని చెప్పి నేనైతే ఛానల్ అయితే స్టార్ట్ చేశాను. కానీ తర్వాత తనైతే అంత ఇంట్రెస్ట్ చూపించలేదు. సో అది అక్కడికైతే వదిలేశాను. సో పిల్లలకి మన మొబైల్ ఎంతవరకు ఇస్తామో అంతవరకు అయితే చాలండి. ఎక్స్ట్రా ఇంకా నేనైతే ఎప్పుడో ఒక్కొక్కసారి ఇస్తానన్నమాట. కానీ చాలా గమనించి వీడియోస్ ఇలా చేస్తారా అని చెప్పి వాళ్ళైతే తీయడం చాలా గ్రేట్ అండి. సో మొబైల్ మాత్రం చాలా దూరంగానే పెట్టండి పిల్లలకి, ఎందుకంటే మంచి నేర్చుకుంటే పర్వాలేదు, చెడు నేర్చుకుంటేనే కష్టం. సో మా పాప అయితే డ్రాయింగ్స్ మీద అయితే చాలా పిచ్చండి. సో డ్రాయింగ్స్ అయితే చాలా ఇమాజిన్ చేసుకొని మరీ వేస్తుందనమాట. అందుకే నేను పదే పదే ఇమాజినేటర్ ఇమాజినేటర్ అని అయితే చూపిస్తున్నాను వీడియోస్. సో మా ఛానల్లో మా కంటెంట్ కానీ మీకు నచ్చితే ఖచ్చితంగా మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో నచ్చితే లైక్ కూడా చేయండి ఫ్రెండ్స్.